కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వరి పంటకు జీవన ఎరువుగా, పశువులకు దానాగా ఉపయోగపడే అజోల్లా ఉత్పత్తి, వినియోగం మరియు నిర్వహణ గురించి Rudroor ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త మంజు భార్గవి గారు తెలియజేసే వివరాలు, ఇంకా పశుగ్రాసంగా జొన్న సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 3 రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 29 నుండి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 16 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 73 నుండి 87% మరియు మధ్యాహ్నం 52 నుండి 54% మధ్య ఉండవచ్చు. ఆగ్నేయ దిశ నుండి గాలులు సరాసరి గంటకు 6 నుండి 9 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
अरे सुन तो।
मुझे क्या सुनाना चाहते हो? जो सुनाओ मेरी सौतन को।
किसको?
अरे वही तुम्हारा मोबाइल फोन, जिससे सुबह शाम दिन रात चिपके रहते थे और कहते थे किसान कॉल सेंटर से बातें हो रही हैं।
अच्छा, ये बात है।
हाँ, क्यों, क्या हुआ? अब बात नहीं होती क्या?
अब तो झट से बात हो जाती है।
ऐसा क्या?
हाँ, अब तो ज्यादा लाइनें और खास तकनीक के कारण खेती के माहिरों से तुरंत बात हो जाती है। और अगर कभी लाइन व्यस्त हो तो अपनी समस्या फोन पर रिकॉर्ड करा दो, वहां से फोन आ जाता है और समस्या की हल का मैसेज भी आ जाता है। ये देखो, आ गया।
अरे वाह, इसका मतलब इंतजार की घड़ी अब खत्म।
हाँ।
तभी मैं सोचूं कि आजकल मुझ पर इतना प्यार क्यों आ रहा है।
<laughs>
कृषि संबंधी समस्याओं का अपनी भाषा में तुरंत हल पाने के लिए पूरे भारत में किसी भी फोन से हेल्पलाइन नंबर पर संपर्क करें। किसानों का दोस्त, किसान कॉल सेंटर।
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వరి పంటకు జీవన ఎరువుగా, పశువులకు దానాగా ఉపయోగపడే అజోల్లా ఉత్పత్తి, వినియోగం మరియు నిర్వహణ గురించి Rudroor ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త మంజు భార్గవి గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాలు వాణిజ్య రూపుని సంతరించుకుంటున్నాయి. కొత్తగా ఈ రంగంలో అడుగుపెట్టిన వారికి చక్కటి ఉపాధి మార్గంగా నిలుస్తోంది. పశువుల మేత ఖర్చు గణనీయంగా పెరిగిన తరుణంలో దీనిని అదుపులో ఉంచాల్సిన మార్గాలపై ప్రతి రైతు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. పచ్చి మేత ఎంత సమృద్ధిగా అందించగలిగితే పశుపోషణ అంత లాభసాటిగా ఉంటుంది. కానీ పశుగ్రాస క్షేత్రాలు తగ్గిపోయాయి. దాణాల మీద ఆధారపడటం వల్ల పోషణ భారం అవుతుంది. ఈ నేపథ్యంలో రైతులకు నిరంతరం దిగుబడిని ఇస్తూ అత్యంత పోషకాలు కలిగిన పచ్చిమేతగా వెలుగొందుతోంది అజొల్లా. అజొల్లా ప్రాముఖ్యతను చూసినట్లయితే ఇది ఒక నీటి మీద తేలియాడే చిన్న నాచు లాంటి ఫెర్న్ జాతికి చెందిన మొక్క. దీనిని శాస్త్రీయంగా అజొల్లా పిన్నేటా అని వ్యవహరిస్తారు. నిలకడగా ఉన్న నీటిలో అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు అజొల్లా అత్యంత వేగంగా పెరిగే స్వభావం కలిగి ఉంటుంది. అజొల్లాలో సమృద్ధిగా ఉన్న పోషక విలువలు, సులభంగా జీర్ణమయ్యే లక్షణం మరియు తక్కువ వ్యయంతో సాగు చేయగల సామర్థ్యం కారణంగా రైతులు దీనిని పశువుల దాణాగా విస్తృతంగా వినియోగిస్తున్నారు. వాతావరణంలోని నత్రజనిని గ్రహించి నిల్వ చేసుకునే గుణం ఉండటం వల్ల వరి సాగులో ఇది ఒక సమర్థవంతమైన జీవన ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. ఎండబెట్టిన అజొల్లా పొడిలో 25 నుండి 35% మాంసకృతులు, 10 నుండి 13% ఖనిజ లవణాలు, 7 నుండి 10% అమైనో ఆమ్లాలు ఉంటాయి. అదనంగా కెరోటిన్ మరియు విటమిన్ B12 వంటి సూక్ష్మ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. దీనిలో లిగ్నిన్ శాతం తక్కువగా ఉండటంతో పాటు పీచు పదార్థం 15% మాత్రమే ఉండటం వలన పశువులు దీనిని సులభంగా జీర్ణం చేసుకోగలుగుతాయి. రోజుకు ఒక్కో పశువుకు 1.5 నుండి 2 కిలోల అజొల్లా పొడిని దానాగా ఇవ్వడం వల్ల పాల దిగుబడిలో 15 నుండి 20% వరకు వృద్ధి సాధ్యమవుతుంది. దీని వినియోగం పాల నాణ్యతను అలాగే పాలలో వెన్న శాతం మెరుగుపరచడమే కాకుండా పశువుల ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. అజొల్లాను దానాగా ఉపయోగించడం ద్వారా మొత్తం ఖర్చులో 20 నుండి 25% వరకు ఆదా సాధ్యమవుతుంది. అజొల్లాను గొర్రెలు, మేకలు, పందులు, కుందేళ్లు, కోళ్లు మరియు చేపల వంటి ఇతర పశుపక్ష్యాదులను కూడా అజొల్లాను మేతగా ఉపయోగించి ఆదాయాన్ని పెంచుకోవచ్చు. అంతేకాకుండా దోమల పెరుగుదలను నియంత్రించే సామర్థ్యం, కాలుష్యాన్ని తగ్గించే బయోస్కావెంజర్ లక్షణాలు కలిగి ఉండటంతో అజొల్లాను బహుళ ప్రయోజనాల సూపర్ ప్లాంట్గా అభివర్ణించవచ్చును. అజొల్లా పై భాగంలో ఆకుపచ్చ నాచు ఉండటం వల్ల పప్పుధాన్య పంటల్లానే సహజీవన పద్ధతిలో నత్రజనిని స్థిరీకరిస్తుంది. అందువల్ల దీనిని పంట సాగులో పచ్చిరొట్టగా, జీవన ఎరువుగా ఉపయోగిస్తున్నారు. అజొల్లా పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకున్నట్లయితే నేరుగా సూర్యకాంతి పడే చోట కానీ మరీ ఎక్కువ నీడగల ప్రదేశంలో అజొల్లాను పెంచకూడదు. అజొల్లా పెంచు గుంటలను ఆకులు రాలని ప్రదేశంలో ఏర్పరచుకోవాలి. గుంటలో ఆకులు రాలినట్లయితే అజొల్లా కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. గుంటలో నీటి మట్టం కనీసం 5 సెంటీమీటర్ల తక్కువ కాకుండా గుంట యొక్క ప్రతి మూలలో సమానంగా ఉండేటట్లు చూడాలి. పోషకాల లోపం లేకుండా చూసుకోవాలి. అవసరమైతే తెగుళ్ళు నిరోధక చర్యలు కూడా చేపట్టాలి. ప్రతి 10 రోజులకు ఒకసారి బెడ్ నాలుగో వంతు నీటిని తీసివేసి కొత్త నీటిని నింపాలి. 60 రోజులకు ఒకసారి 5 కిలోల బెడ్ మట్టిని తొలగించి తిరిగి 5 కిలోల కొత్త మట్టిని బెడ్ అంతా పరచాలి. ప్రతి 6 నెలలకు ఒకసారి మట్టిని నీటిని తొలగించి కొత్తగా మళ్ళీ మట్టిని, పేడను మరియు నీటిని కలియబెట్టి మరలా అజొల్లాను వేయాలి. గుంటలో పూర్తిగా పాడైపోయిన అజొల్లాను మరియు తెగుళ్ల బారిన పడిన అజొల్లాను పూర్తిగా తొలగించాలి. తాజా అజొల్లాను మాత్రమే వేయాలి. చీడపీడలు ఆశించిన అజొల్లాకు మందులు వాడిన అట్టి అజొల్లాను మేతగా వాడరాదు. అజొల్లాకు కుళ్ళు వ్యాధి అనేది ఫంగస్ వలన వస్తుంది. ఈ వ్యాధి సోకిన అజొల్లాను బెడ్ నుండి పూర్తిగా తొలగించి వేరే చోటు పూడ్చివేయాలి. వరి పంటకు జీవన ఎరువుగా మనం అజొల్లాను వాడవచ్చు. దీన్ని చూసుకున్నట్లయితే అజొల్లా మొక్క వాతావరణం నుంచి నత్రజనిని ఎక్కువగా స్థిరీకరించే గుణం ఉంటుంది. తద్వారా పెరగడం వల్ల అజొల్లాను వరి పంటకు జీవన ఎరువుగా అందించవచ్చు. వరి పంటకు అజొల్లా వేయడం వల్ల కలుపు పెరుగుదలను అదుపు చేస్తుంది, నీరు ఆవిరి అయిపోకుండా ఆపుతుంది, నీరు మరియు ఎరువుల వినియోగ సామర్థ్యం పెరిగేలా చేస్తుంది. వరి పంటకు ఈ జీవన ఎరువును 2 విధాలుగా అందించవచ్చు. పంట వేయడానికి 3 వారాల ముందు పొలంలో నీరు ఉంచి అజొల్లా మదర్ కల్చర్ 15 నుండి 20 కిలోల పొలంలో వెదజల్లి అభివృద్ధి పరుచుకోవాలి. అభివృద్ధి చెందిన అజొల్లాను నీరు తీసి పొలంలో కలియదున్నుకొని వరి నాట్లు వేసుకోవాలి. పొలంలో అజొల్లా వేసే ముందు 50 కిలోల సూపర్ ఫాస్ఫేట్, 1 టన్ను వరకు పశువుల ఎరువు వేసుకుంటే అజొల్లా బాగా అభివృద్ధి చెందుతుంది. ఎకరానికి 1.5 నుండి 2 క్వింటాల అజొల్లా తయారవుతుంది. ఇది 20 నుండి 25 కిలోల నత్రజనిని స్థిరీకరిస్తుంది. తద్వారా మనకు 20 నుండి 25% నత్రజనిని, ఎరువుపై ఖర్చును తగ్గించవచ్చు. వరి పంటకు వేసిన తర్వాత కూడా పొలంలో కలిసేలా కూలీలతో తొక్కించడం లేదా కోనో వీడర్తో కలియబెట్టుకోవాలి. అజొల్లా ఉత్పత్తి చూసుకున్నట్లయితే అజొల్లా సాగుకు ముందుగా నేలను చదును చేసుకోవాలి. కలుపు మొక్కలు లేకుండా ఏరివేయాలి. ఇటుకలను దీర్ఘచతురస్రాకారంలో అమర్చాలి. పాలిథిన్ షీటును దీర్ఘచతురస్రాకారంలో అమర్చిన ఇటుకల చివరలు కూడా కప్పబట్టేలా వాటి మీద సమాంతరంగా పరవాలి. జల్లించిన 10 నుండి 15 కిలోల గ్రాముల మట్టిని ఈ షీటుపై చల్లాలి. ఆవు పేడను 2 కిలోగ్రాములు, 30 గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ కలిపిన ముద్దను 10 లీటర్ల నీటితో కలిపి పాలిథిన్ షీటు మీద పోయాలి. 10 సెంటీమీటర్ల నీటి మట్టం ఉండేలా చూడాలి. దీని కొరకు మరింత నీటిని కలపాలి.
500 గ్రాముల నుండి 1 కిలోగ్రాం వరకు కలుపు లేని తాజా అజొల్లా కల్చర్ను ఈ బెడ్ మీద సమానంగా పడేలా చల్లాలి. ఇలా చేయడం ద్వారా అజొల్లా త్వరగా పెరుగుతుంది, గొయ్యి మొత్తాన్ని ఆక్రమిస్తుంది. అజొల్లాను పశువుల దానాగా వాడు విధానం: ఒక చదరపు సెంటీమీటర్ వెడల్పైన రంధ్రాలు గల ప్లాస్టిక్ ట్రేలో సేకరించిన అజొల్లాను ఉంచాలి. సగం నీరు నింపిన బకెట్ మీద ట్రేను ఉంచి పైనుండి నీటిని పోసి పేడ వాసన అంతా పోయేటట్లుగా కడగాలి. చిన్న అజొల్లా మొక్కలు రంధ్రాల ద్వారా బకెట్లోనికి వెళ్తాయి. ఆ నీటిని మరలా బెడ్ పోయుట ద్వారా అజొల్లాను తిరిగి పెంచవచ్చు. అజొల్లాను పశువుల దాణాలో 1:1 నిష్పత్తిలో వాడటం రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా అజొల్లా ఉత్పత్తిలో ఎదుర్కొనే సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు చూసుకున్నట్లయితే అజొల్లా ఉత్పత్తికి కాంక్రీటు వేసిన శాశ్వతమైన నిర్మాణాన్ని సరిగ్గా శుభ్రం చేసుకోవడం అనేది చూస్తుంటాము. దీనికి పరిష్కార మార్గంగా అజొల్లా ఉత్పత్తికి శాశ్వత నిర్మాణాన్ని వాడకుండా పాలిథిన్ షీట్ 150 GCM మందం గల షీటుని ఉపయోగిస్తే వ్యాధి కారకాలు తేలికగా తొలగించడమే కాకుండా వ్యాధులు సోకే అవకాశం తగ్గి తక్కువ ఖర్చుతో మనకు తేలికగా అజొల్లాను ఉత్పత్తి చేయవచ్చు. అదేవిధంగా మట్టి పరీక్ష చేయకపోతే దానిలో ఉండే పోషక పరిమాణం తెలియక రైతులు ఏ ఏ పోషకాలు ఎంత మోతాదులో కలపాలో తెలియదు. అలాగే నీటి పరీక్ష చేయకపోతే ఉదజని సూచిక పరిస్థితి తెలియదు. అందుకని మట్టిలో ఉండే పోషకాల ఆధారంగా ముందుగానే మట్టిలో కలపాల్సిన పోషకాల మిశ్రమాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇలా అజొల్లాకు కావలసిన పోషకాలను తగిన మోతాదులో ఇవ్వగలిగితే అజొల్లా ఉత్పత్తికి గణనీయంగా పెరుగుతుంది. అదేవిధంగా అజొల్లా ఉత్పత్తికి ఉపయోగించే నీటి ఉదజని సూచిక 5.5 నుండి 7.5 మధ్యలో ఉండాలి. తాజా పేడను ఉపయోగించడం అనేది ఒక సమస్య అజొల్లా ఉత్పత్తిలో. ఎందుకంటే 2 లేక 3 రోజుల క్రిందటి పేడను మనము లేకపోతే బయోగ్యాస్ ప్లాంట్ నుంచి వచ్చే స్లరీని ఉపయోగిస్తే అజొల్లా పెరుగుదల బాగా ఉంటుంది. ప్రతి వారం రోజులకు ఒకసారి 1 కిలో పేడ మరియు 20 గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. తాజా పేడలో చూసుకున్నట్లయితే కర్బన సమ్మేళనాలు ఎక్కువగా ఉండి ఈ అజొల్లా పెరుగుదలకు ఆటంకంగా మారుతాయి. అదేవిధంగా అజొల్లా ఉత్పత్తిలో మట్టి నీటిని మార్చకపోవడం వల్ల నత్రజని పెరిగి అజొల్లా పెరుగుదలను తగ్గిస్తుంది. దీని కొరకు మనం ప్రతి నెలకు ఒకసారి 5 కిలోల మట్టిని, ప్రతి 10 రోజులకు ఒకసారి మొత్తం నీటిలో కొంత భాగాన్ని తాజా నీటిలో మార్చితే నత్రజని శాతం తగ్గి అజొల్లా ఉత్పత్తి పెరగడానికి దోహదపడుతుంది.
అదేవిధంగా సూక్ష్మ పోషకాల లోపం వల్ల అజొల్లాలో ఉండే పోషక పదార్థాలు గణనీయంగా తగ్గుతాయి. దీనికోసం మనకు సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని సరైన మోతాదులో వారానికి ఒకసారి ఉపయోగిస్తే అజొల్లాలో ఉండే పోషక పదార్థాలు ఏదైనా మాంసకృతులు, విటమిన్లు, అమైనో యాసిడ్లు, ధాతువులు సమృద్ధిగా ఉంటాయి. అదేవిధంగా వాతావరణ పరిస్థితులు మనము 20 నుంచి 28 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, 65 నుండి 80% సాపేక్ష తేమ, 40 నుండి 50 డిగ్రీ కాంతి వంటి వాతావరణ పరిస్థితులను కలిగించడం కొరకు ఎండాకాలంలో షేడ్ నెట్లతో అజొల్లా గుంటలను కప్పివేయాలి. కీటకాల ద్వారా చీడపీడలు ఆశిస్తుంటాయి. తెగుళ్ళు సమస్య రావడం ఇలా ఉండటం వల్ల అజొల్లా పెరుగుదల తగ్గి ఉత్పత్తి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఈ సమస్య ఉన్నప్పుడు అజొల్లా గుంటల పైన వలలను అమర్చి కీటకాల ద్వారా వ్యాప్తి చెందే కొన్ని చీడపీడలను అరికట్టవచ్చు. చీడపీడలు సోకినప్పుడు వేర్లు నల్లగా మారి ఆకులు పసుపు రంగులోకి మారుతూ ఉంటాయి. వేర్లను చేతి వేలితో చిన్నగా కొడితే అవి ఊడిపోతూ ఉంటాయి. ఇలాగే ఉంచితే గుంటలో అజొల్లా ఉత్పత్తి పూర్తిగా తగ్గిపోతుంది. చీడ బారిన పడిన అజొల్లాను గుంటలలో నుంచి తీసివేయడం లేదా ఫ్యూరడాన్ గుళికలను చదరపు మీటరుకు 10 గ్రాముల చొప్పున గుంటలో కలిపి నివారించవచ్చు. ఈ విధంగా అజొల్లా ఉత్పత్తిని విజయవంతంగా సాగు చేసి ఉత్పత్తి చేసుకొని ఇటు వరి పంటకు జీవన ఎరువుగా, అదేవిధంగా పశువులకు మేతగా, దాణాగా కూడా ఉపయోగించవచ్చు. ఈ విధంగా సమగ్ర వ్యవసాయ విధానంలో అజొల్లాను లాభసాటిగా ఉపయోగించుకోవచ్చు. ధన్యవాదాలు.
మీరింతవరకు వరి పంటకు జీవన ఎరువుగా, పశువులకు దానాగా ఉపయోగపడే అజొల్లా ఉత్పత్తి, వినియోగం మరియు నిర్వహణ గురించి Rudroor ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త మంజు భార్గవి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
రేలా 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 రే రే రేలా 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 రే రే రేలా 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 రేలా. జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రేలా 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 రేలా.
పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, పచ్చాని పంటలల్ల పైరగాలి చూడు మావ, నా పల్లె మర్యాదలందుకోర నా మావ.
నా పల్లె మర్యాదలందుకోర నా మామ, నా పల్లె మర్యాదలందుకోర నా మామ.
అరే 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 రే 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
కొండల్లో కూసేటి కోయిలమ్మ చూడు మామ, కొండలల్లో కూసేటి కోయిలమ్మ పాట చూడు, బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ.
బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ, బోనాల జాతరలో మైసమ్మను చూడు మామ.
హోయ్ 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ఆడబిడ్డలాడేటి బతుకమ్మను చూడు మావ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్నో చూడు మావ.
ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ, ముత్యాల ముగ్గుల్లో రంగులెన్న చూడు మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
దన దన దప్పుల్లో కోలాటం చూడు మావ, దన దన దప్పుల్లో కోలాటం చూడు మావ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మావ.
సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ, సందులల్లా ఆడేటి సింధులాట చూడు మామ.
అరే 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 రే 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
ఏటిగట్టు చాప పులుసు రుచి నీకు చూపిస్తా, అత్త కూతురైన నా అందమంత చూపిస్తా, తాలిబొట్టు కట్టి నన్ను ఏలుకోరనా మావా.
తాలిబొట్టు కట్టి నన్ను ఏలుకోరనా మామ, తాలిబొట్టు కట్టి నన్ను ఏలుకోరనా మామ.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే రే రేలా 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 రేలా.
జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జరా జరా చూడు మావ నా పల్లె అందమంత, జబర్దస్తుగుంటాది ఉరకలేసి నా పల్లె.
జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె, జబర్దస్తుగుంటాది ఉరకలేసే నా పల్లె.
హోయ్ హోయ్ బల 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 రేలా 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 రే రే రేలా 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 రేలా.
రేలా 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 రే
రేలా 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 రే రే రేలా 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 రే రే రేలా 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 రే రే రేలా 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 రేలా.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వినండి పశుగ్రాసంగా జొన్న సాగు గురించి కొన్ని సూచనలు. మన దేశంలో సుమారు 70% ప్రజలు గ్రామాలలో నివసిస్తూ వ్యవసాయం, పాడి పరిశ్రమపై ఎక్కువగా ఆధారపడి ఉన్నప్పటికీ పాల దిగుబడి మాత్రం తక్కువనే చెప్పవచ్చు. దీనికి గల కారణాలను చూసినట్లయితే, ఒకటి దేశావళి, నాటు రకాల పశువులపై ఆధారపడటం, రెండవది నాణ్యమైన పచ్చిమేత కొరతగా చెప్పవచ్చు. పూర్వకాలంలో బంజరు భూములు, బీడు, అడవులు అధికంగా ఉండటం, జనాభా తక్కువ వంటి కారణాల వలన పాల దిగుబడిని గురించి చింతలేదు. కానీ మారుతున్న కాలంతో పాటు పెరుగుతున్న జనాభాకు వారి అవసరాలకు అనుగుణంగా అధిక పాల దిగుబడిని తక్కువ ఖర్చుతో పొందాలంటే అభివృద్ధిపరచబడిన నాణ్యమైన పశు సంపద ఉండటమే కాక కొంత భూమిలో ఏకవార్షిక లేక బహువార్షిక పశుగ్రాసాల సాగు అనేది ఎంతైనా అవసరం. వాటిలో ముఖ్యమైనది జొన్న. తెలంగాణ జిల్లాలో జొన్నను చొప్ప రూపంలో వాడుతున్నారు. పశుగ్రాస జొన్న నిర్మాణం, పెరుగుదల, ఆకారం, మాంసకృత్తులు మొదలగు విషయాల్లో మొక్కజొన్నను పోలి ఉండి పీచు పదార్థం మొక్కజొన్న కంటే ఎక్కువగా ఉంటుంది. దీని ఎదుగుదలకు కొద్ది మోతాదులో ఎరువులు, నీరు సరిపోతాయి. అలాగే జొన్న చొప్పలో వరిగడ్డి కంటే పోషక పదార్థాలు అధికంగా ఉంటాయి, చౌకగా లభిస్తుంది. మనకు అందుబాటులో ఉన్న నీటి వసతి, భూమి సౌకర్యం ఆధారంగా రకాలను ఎంపిక చేసుకోవాలి. కేవలం ఒకసారే కోతకొచ్చే రకాలు ఉన్నాయి. వీటిని వర్షాధారంగా లేక నీటి వసతిలో పండించవచ్చు. 75 నుండి 90 రోజుల్లో కోతకొస్తాయి. ఇవి హెక్టారుకు 44 నుండి 55 టన్నుల వరకు పచ్చిగడ్డి లేదా 11 నుండి 14 టన్నుల వరకు ఎండుగడ్డినిస్తాయి. వీటిలో పూసాచారి 6, పూసాచారి 23, పంతచారి 5, హర్యానాచారి నెంబర్ 136, 171, 260, 308 ఇవి ప్రసిద్ధి చెందిన రకాలు. ఎంచుకున్న రకాన్ని బట్టి ఇవి 55 నుండి 65 రోజుల్లో మొదటి కోతకు వస్తాయి. మొదటి కోతలో హెక్టారుకు 45 నుండి 50 టన్నుల పచ్చిమేత, కోతకు 20 నుండి 25 టన్నుల పశుగ్రాసం లభిస్తుంది. సాధారణంగా 3 కోతల తర్వాత నాల్గవ కోతను విత్తనం కొరకు వదిలేస్తే తర్వాత పంటకు విత్తనం అందుబాటులో ఉంటుంది. వీటిలో SSG 59 3, APDS 2, ఎంపీ చారి లాంటి రకాలు సంకరజాతి రకాలు PCH 106 ప్రసిద్ధి చెందినవి. ఈ రకాలను సాధారణంగా ఫిబ్రవరి, మార్చిలో విత్తుకొని నీటి లభ్యత బాగా ఉంటే మరుసటి సంవత్సరంలో విత్తనోత్పత్తి చేపట్టడం లాభదాయకంగా ఉంటుంది. ఉభయ ప్రయోజన రకాలు కూడా ఉన్నాయి. ఈ రకాలు గింజ, పశుగ్రాసం కొరకు అనుకూలం. ఇవి సుమారు 7 నుండి 8 అడుగుల ఎత్తు పెరిగి 110 నుండి 120 రోజుల్లో కోతకొస్తాయి. హెక్టార్కు 40 నుండి 50 టన్నుల పచ్చిమేత లేక 12 నుండి 14 టన్నుల ఎండు చొప్ప, 3 నుండి 3.5 టన్నుల గింజ దిగుబడి ఇస్తాయి. వీటిని మెట్ట ప్రాంత రైతులు కూడా సాగు చేయవచ్చు. ఇందులో CSV 15, CPV 462, Palem 2, NTJ 2, CCH 13 అనే సంకరజాతి రకం ప్రసిద్ధి చెందినవి. వర్షాధారంగా వేసే పంటను తొలకరి వానలు మొదలవగానే, నీటి సదుపాయంతో వేసే పంటను జూన్ 15 నుండి 20 లోపు 4-5 సార్లు వేసుకునే రకాలను ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల మధ్య విత్తుకోవాలి. మన రాష్ట్రంలో అయితే ఏ నెలలో వేసుకున్నా పంట బాగానే పండుతుంది. పొలం దున్నేటప్పుడు సాళ్ల మధ్య సుమారు 1 అడుగు దూరం ఉండేలా దున్నుకోవాలి. దున్నడానికి ముందు బాగా చీకిన పశువుల ఎరువును వీలును బట్టి ఎంత దొరికితే అంత వేసుకొని దున్నుకోవాలి. ఎకరాకు 4-5 సార్లు కోతకొచ్చే రకాలు 4 కిలోల నుండి 10 కిలోల విత్తనాన్ని 2.5 నుండి 4 సెంటీమీటర్ల లోతులో పడేలాగా చూడాలి. పశుగ్రాస పంటపై సాధారణంగా క్రిమిసంహారక మందులు వాడకపోవడమే మంచిది. మిశ్రమ పంటగా సాగు చేస్తే జొన్నను చిక్కుడు జాతి పంటలతో కలిపి వేసుకుంటే పశుగ్రాసం పోషక శక్తి పెరగడమే కాక భూమిలో నత్రజని స్థాపనకు దోహదకారవుతుంది. 2 వరుసలలో జొన్న, ఒక వరుస అలసంద, గోరుచిక్కుళ్ళు, హెడ్జీ లూసర్న్స్ వంటి పంటలను వేసుకోవచ్చు. ఇక పంట కోసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. ఒక కోతనిచ్చే రకాలను పంట సగం పూత దశలో ఉన్నప్పుడు కోసుకోవాలి. అంతకు మునుపే కోసి వాడకూడదు. ఎందుకంటే ఆ దశలో సయనైడు అనే విష పదార్థం పశువులకు హాని కలిగిస్తుంది. ఇది పంట పూతకు వచ్చే దశలో తగ్గిపోతుంది. కాబట్టి పశుగ్రాసపు జొన్నను విత్తిన 40 రోజుల తర్వాత కోసి పశువులకు మేతగా అందించవచ్చు. 4-5 సార్లు కోసుకునే జొన్న విత్తిన 55 నుండి 60 రోజుల తర్వాత కోసుకోవడం మంచిది. పంటను కోసేటప్పుడు భూమి మీద మొదళ్ళు 5 నుండి 8 సెంటీమీటర్లు పైన ఉండేలాగా కోసుకోవాలి. ఇందువల్ల పిలకలు అధికంగా వస్తాయి. కోసిన ప్రతిసారి 15 నుండి 20 కిలోల నత్రజని ఎకరానికి వాడి నీరు పెట్టడం వల్ల పంట పెరుగుదల బాగుంటుంది. ద్విప్రయోజన రకాలను గింజ పక్వానికి వచ్చిన దశలో కోసుకోవాలి. పొడవుగా ఎక్కువ ఆకులు ఉండి ఆలస్యంగా కోతకు వచ్చే రకాలు అధికంగా జీర్ణమయ్యే శక్తిని కలిగి ఉంటాయి.
చొప్ప తీపిదనం, కోత తర్వాత నిలిచి ఉండే ఆకుపచ్చదనం జీర్ణమయ్యే శక్తితో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటుంది. జొన్న చొప్పకు సోయా లేదా వేరుశెనగ లేదా చిక్కుడు జాతి మొక్కల చొప్పను కలపటం వలన పశువులకు బలవర్ధకమైన గ్రాసం లభిస్తుంది. యూరియా ద్రావణం లేక మొలాసిస్ను చొప్పకు కలపడం వలన చొప్పకు జీర్ణమయ్యే శక్తిని పెంచవచ్చు. కాబట్టి వాతావరణ పరిస్థితులు, పశువుల సంఖ్య, భూవసతి ఆధారంగా తగినటువంటి జొన్న రకాన్ని ఎంచుకొని సకాలంలో విత్తి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే తక్కువ పెట్టుబడితో బలమైన అధిక దిగుబడి గల పశుగ్రాసాన్ని పశువులకు అందించి తద్వారా అధిక పాల దిగుబడిని పొందవచ్చు. మీరింతవరకు పశుగ్రాసంగా జొన్న సాగు గురించి సూచనలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.